తులారాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి తులారాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
తులారాశిలోకి వచ్చిన నక్షత్రాలను ప్రధానంగా మనం తీసుకున్నట్లయితే తులారాశిలో ఈ యొక్క చిత్తా, స్వాతి, విశాఖ 3 పాదాలు. ఈ తులారాశి వాళ్ళకి పెట్టుబడుల గురించి ఎక్కువ ఆలోచనలు చేస్తారు. అలాగే పూర్వపు లోన్స్ ఏమన్నా ఉంటే కంప్లీట్ చేయడానికి చూస్తారు. ఆరోగ్య విషయం మీద మాత్రం శ్రద్ధ వహించాలి, శ్రద్ధ వహిస్తారు. ముఖ్యంగా పెద్దల సహకారం, తోడ్పాటు అనేది ఉంటుంది. వృత్తి విషయంలో ఎక్కువ ప్రెషర్ అనేది ఉండడం, నూతన వృత్తుల కొరకు ప్రయత్నం చేయడం, మీరేదన్నా వృత్తులు ఇతరులకి ఇచ్చి అంటే మీకు ఏదైనా వ్యాపార సంస్థలు ఉన్నట్లయితే దానిలో ఇతరులకి నూతన అవకాశాలు ఇవ్వడానికి మీరు కృషి చేస్తున్నట్లయితే ఆ విషయంలో ఇవాళ ఎక్కువ వాళ్ళతో మీరు మంతనాలు జరపడం, అంటే ఇంటర్వ్యూ లాంటివి, ప్లస్ వాళ్ళని మీరు అబ్జర్వ్ చేసి వాళ్ళకి అవకాశాలు ఇవ్వడానికి టెస్ట్ చేయడం, ఇలాంటి వాటికి ఎక్కువ అవకాశం లాంటిది ఉంది. అలాగే మీ యొక్క మిత్రులు మొదలైన వారి యొక్క సలహా సంప్రదింపులు తీసుకుంటారు. దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తులతో సంప్రదింపులు జరిపి వారి యొక్క ఆలోచనలతో మీరు నిర్మాణాత్మకమైన కార్యక్రమాలు చేపట్టడానికి అవకాశం ఉంది.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తెలుసుకుందాము. వృశ్చిక రాశిలో విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. వృశ్చిక రాశి వాళ్ళకి ఆలోచనలు బాగుంటాయి. ఆకస్మికమైన నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తిలో అభివృద్ధికరంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. పెద్దల ఆశీస్సుల కోసం చూస్తారు. ఆ విషయంలో మీకు ముఖ్యంగా అంటే వృత్తిపరమైన ప్రయాణాల రీత్యా కానీ సంతానాన్ని ఆనందపరచడానికో వారి అభివృద్ధి కొరకో ఖర్చులు అనేవి అధికంగా ఉన్నప్పటికీ కుటుంబానికి సంతాన నిమిత్తం ఖర్చులు అయినప్పటికీ కూడా అది మీకు ఆనందాన్ని కలిగించే విధంగానే మీరు ముందుకు సాగుతారు.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనుసు రాశికి సంబంధించిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ ధనుసు రాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల్లో ఎక్కువ దృష్టి సారిస్తారు. అలాగే నూతన వృత్తుల కొరకు ప్రయత్నం చేసేవాళ్ళు, వాహనాల కొరకు ఆలోచించే వాళ్ళు, ఎక్కడన్నా స్థిరాస్తుల కొరకు నిమిత్తం పెట్టుబడులు పెట్టాలనుకునే వాళ్ళు ఈ రోజున అధిక శాతం ఆ విషయంలో దృష్టి సారిస్తూ ముందుకు పెడతారు. కానీ ఆ విషయంలో మాత్రం సాంఘిక సంబంధాలు, సోషల్ రిలేషన్స్ని డెవలప్ చేసుకుంటూ వారి ద్వారా వారి నిర్ణయాలు కూడా తీసుకుంటూ వారి ప్రకారం సలహా సంప్రదింపులు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ చక్కగా ఇద్దరు ఒకటే నిర్ణయం తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యలను అధిగమించగలరు.